ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పరిపాలనలో కొత్త ట్విస్టులు తీసుకొస్తున్నారు. ఒక రకంగా శ్వేతపత్రాల పేరుతో రాజకీయం చేస్తున్నారు అనుకోవాలో, లేదంటే ప్రత్యర్థిని భయపెడుతున్నారు అనుకోవాలో. ప్రజల నుంచి ఒక అంటే ప్రజా ప్రయోజనం అనేది ఎంత అవసరమో రాజకీయ పార్టీలకి ఆ మాస్టర్ ప్లాన్ కూడా Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాల్లో కనిపిస్తుందా అన్నట్టుగా ఉన్నాయి ప్రస్తుత పరిస్థితులు. కారణం ఏంటి అంటే శ్వేతపత్రాలు విడుదల చేయడం. ఒక్కొక్క శ్వేతపత్రానికి సంబంధించి ఒక్కొక్క కహానీ ఉంటుంది ఖచ్చితంగా. ఒకటి అమరావతి గురించి శ్వేతపత్రం విడుదల చేసినా, లేదంటే ఆర్థిక పరిస్థితి గురించి విడుదల చేస్తారు అంటున్నారు, అది విడుదల చేసిన, మొన్న విడుదల చేసిన పోలవరం ప్రాజెక్టు గురించి చేసిన, విద్యుత్ బకాయిల గురించి చేసిన, ప్రతి దాంట్లో కూడా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ప్రజల ముందు ఉంచడం. అలాగే ఇప్పుడు ఈ అంటే ఒక రకంగా భూ కబ్జాలు పెరిగిపోయినాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, భూ దోపిడీలు పెరిగిపోయినాయి, భూ సర్వేల పేరుతో ప్రజల భూములు దోచేశారు. ఈ రకరకాల ఆరోపణలు అవి వాస్తవాలా కాదా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది త్వరలో. ఖచ్చితంగా కనుక అది నిజమే అయితే కనుక ఆరోపణలు వాస్తవాలని అనుకుంటే వాళ్ళందరి మీద అరెస్టులు ఉంటాయి, కేసులు ఉంటాయి. అయితే ముందుగా శ్వేతపత్రాలు విడుదల చేసి శ్వేతపత్రాల్లో గత ప్రభుత్వాలు తప్పిదాలు చేసింది, భారీగా దోచేసింది, ప్రజా సొమ్ము దుర్వినియోగం అయిపోయింది, ఆస్తులు నాశనం అయిపోయినాయి, ప్రభుత్వ ఆస్తులు అప్పులు పెరిగిపోయినాయి అని గనక చేస్తే దానికి కారకులైన వాళ్ళని అరెస్టులు చేసినా, వాళ్ళ మీద కేసులు పెట్టినా ప్రజల నుంచి పెద్దగా ప్రభుత్వం మీద వ్యతిరేకత రాదు. అలాగే గత ప్రభుత్వం మీద ప్రస్తుత ప్రతిపక్ష హోదాలో ఉన్న వైసీపీ మీద ఎటువంటి సింపతి రాదు. ఇప్పుడు ముందుగా జాగ్రత్తగా ఏదో వరుసగా దడిగట్టినట్టు ఏదో సినిమాలో డైలాగ్ చెప్తారు చూడండి, అలాగా పద్ధతిగా ఒకటొకటి చేసుకుంటూ వెళ్ళి రేపొద్దున అరెస్టుల కార్యక్రమం అనేది సీరియస్గా కనుక తీసుకుంటే తినేశారు కాబట్టి అరెస్ట్ అయ్యారని ప్రజలు అనుకుంటారు. కానీ ఎటువంటి సింపతి రాకుండా ఉండే విధంగా ముందుగానే ఇవన్నీ చేస్తున్నారా Chandrababu నాయుడు గారు? ఇదేనా ఆయన మాస్టర్ ప్లాన్? సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న చర్చ ఇదే ప్రస్తుతం.